హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు వచ్చేసి మునగాకు పప్పు. మునగాకు ఆరోగ్యం చాలా మంచిదండి. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ తొందరగా పడుతుంది మునగాకు. ఈరోజు రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు వేస్తున్నానండి. కందిపప్పుని నీట్గా శుభ్రంగా కడుక్కుని సరిపడంత వాటర్ వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తే పప్పు అయితే తొందరగా ఉడుకుతుందండి. నేనైతే మునగాకు ఫ్రెష్గా ఇప్పుడే కోసి తెచ్చాను. ఇలా ఫ్రెష్గా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మునగాకుని ఆకులన్నీ ఇలా తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు పప్పు ఉడికిందేమో చూద్దాం. ఇలా పప్పు ఉడికినప్పుడు మనం ఒకసారి చూసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు కొంచెం మెత్తగా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుని ఒకసారి కలుపుకొని ఇందులోనే చిన్న చిన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేస్తున్నాను. వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుని ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కారం వేస్తున్నానండి. సరిపడినంత వేసుకోండి. పప్పులో కొంచెం కారంగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఇవన్నీ మెత్తగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత మనకి ఇందులోనే మునగాకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ మునగాకు వేస్తున్నాను. ఇలా మునగాకు వేసాక ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మనకి మూత తీసిన తర్వాత చక్కగా అయితే ఉడికిపోయింది. దీంట్లోనే మనం సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ ముందుగా వేసామనుకో పప్పు ఉడకదు. ఇలా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత పప్పుకి తాలింపు పెడదాం. ముందుగా ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, దంచిన అల్లం, ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేగనివ్వాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. అల్లం దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత పప్పు తాలింపు వేసేసుకుందాం. ఇలా ఉడికే పప్పులో తాలింపు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే తాలింపు టేస్ట్ బయట పోకుండా మూత పెట్టేసుకుంటే పప్పు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పప్పు అయితే మునగాకు పప్పు టేస్టీగా అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోకి లైక్ అయితే చేయడం మర్చిపోకండి. తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది.